SAN YouTube channel.
Hi friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్లేస్. మన వెనకాల అయితే బ్యూటిఫుల్ కొండలతో ఎంతో అడవి ప్రాంతం బ్యూటిఫుల్గా నేచురల్గా అయితే ఉన్నది. ఇక్కడైతే చాలా సూపర్గా ప్లేస్ ఉంది. ఇది ఎక్కడ కాదండి, మన ఆదిలాబాద్ డిస్టిక్లోనే ఉన్నది. ఎవరైనా ఇక్కడ విజిట్ చేసి ఉంటే మాకు చెప్పండి. చూడండి ప్లేస్ ఎట్లా ఉంది, మొత్తం పంటలు మధ్యలో నుంచి తోవలు, ఊరు ఎంత నేచురల్గా, నేచురల్, ఓన్లీ నేచురల్ బ్యూటిఫుల్ అనేది ఎంత బాగుంది. ఎప్పుడైతే ఎక్కడికి వెళ్ళినా మన డిస్టిక్లో ఇలాంటి వాతావరణం అయితే వర్షాకాలం కనిపిస్తుంది. ఇంకా వర్షాలు కురిస్తే వాటర్ ఫాల్ వస్తూ ఉంటాయి. ఇంత నేచురల్గా వంపులు తిరిగిన రోడ్లు, చిన్న చిన్న గ్రామాలు, తాండాలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది. నేచురల్ విలేజెస్ చూడండి, చాలా బాగుంది. ఎంత వంపులతో ఘాట్ సెక్షన్స్, ఇలాంటి రోడ్లు బ్యూటిఫుల్గా ఇక్కడైతే చాలా బాగా అనిపించింది నాకు. కింద పైనుంచి అయితే ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, ఎక్కడ చూసిన అందమైన కొండలు, కొండల మధ్య నుంచి రోడ్లు మస్తుగా అనిపిస్తుంది కదా. మన తెలంగాణలో పల్లెలు అయితే ఇలాగే ఉంటాయండి. ఇది వర్షాకాలంలో మనకు పైనుంచి కెమెరాతోటి చూస్తేనే మనకు అర్థమవుతుంది. అక్కడ పోయి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఈ విలేజెస్ అనేది చాలా బాగుంది. చలో let's go, మనం చూద్దాం ఇంకా అడవి ప్రాంతం ఎలా ఉందో చూడండి. ఈ పైన కొండ పైన అయితే ఇలా ఉన్నది. మొత్తం వర్షం వచ్చే పొజిషన్ ఉంది. ఎటు చూసిన పచ్చదనం, దట్టమైన అడవి, లోపలైతే ఇంకా బాగా అడవి ఉందండి. చూడండి ఎలా ఉంది మొత్తం. ఈ టేకు చెట్లు, ప్రతి చెట్టు ఇక్కడ ఉంది. Wow, wonderful, beautiful. Picnic వస్తే ఇక్కడైతే చాలా బాగుంటుంది.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be. We're gonna, we're gonna be two hearts running.